రాథోడ్ని అమర్ కార్లో ఒక ప్లేస్ దగ్గరికి తీసుకొస్తాడు. సార్, మనం ఎందుకు సార్ ఇక్కడికి వచ్చాం? మనం అంజు పాప రక్తం కోసం కదా వెతకాల్సింది అని అంటూ ఉంటాడు. ఒకసారి అటు చూడు రాథోడ్ అని చెట్టు కింద నిలబడి ఉన్న రణవీర్ దగ్గర పనిచేస్తున్న లాయర్ని అమర్ చూపిస్తూ ఉంటాడు. రణవీర్ దగ్గర పనిచేస్తున్న లాయర్ని ఎందుకు చూపిస్తున్నారు సార్ అని రాథోడ్ అడుగుతూ ఉంటే, చూస్తూ ఉండు రాథోడ్, నీకే అర్థమవుతుంది అని అమర్ చెప్తూ ఉంటాడు. అలా లాయర్ టీ తాగుతూ ఉంటే ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చి బలవంతంగా లాయర్ని లాక్కు వెళ్తూ ఉంటారు. ఏ ఎవరు మీరు, నన్ను ఎందుకు తీసుకువెళ్తున్నారు అని లాయర్ అరుస్తూ ఉంటాడు. అతన్ని బలవంతంగా ఒక గదిలోకి తీసుకువెళ్ళి కట్టేసి ముఖానికి ఉన్న నల్లటి ముసుగుని తీసేస్తారు. ఏ ఎవరు మీరు, ఎందుకు నన్ను కట్టేశారు అని లాయర్ అక్కడ ఉన్న ఇద్దరు వ్యక్తుల్ని అడుగుతూ ఉంటాడు. అమర్ ఇదంతా వీడియో కాల్లో వింటూ చూస్తూ ఉంటాడు. చూడు, నీ దగ్గర నుండి మాకు కొంత ఇన్ఫర్మేషన్ కావాలి, నువ్వు రణవీర్ దగ్గర పనిచేస్తున్న లాయర్వే కదా అని అతను అడుగుతూ ఉంటాడు. అవును అని లాయర్ చెప్తాడు. అయితే రణవీర్ భార్య ఎవరు, నిజం చెప్పు అని అతను అడుగుతూ ఉంటాడు. ఏయ్ అవన్నీ మీకెందుకు, నేనెందుకు చెప్పాలి, నాకు తెలీదు అని లాయర్ అంటూ ఉంటాడు. వెంటనే అతను లాయర్ చెంప పగలగొడుతూ ఉంటాడు. మర్యాదగా నిజం చెప్పావా సరే సరే నిన్ను వదిలేస్తాము, లేకపోతే ఇలాగే కొడుతూ ఉంటాము అని చెంపలు పగలగొడుతూ ఉంటే, వద్దు వద్దు నేను నిజం చెప్తాను అని లాయర్ అంటూ ఉంటాడు. అయితే చెప్పు, రణవీర్ భార్య ఎవరో మాకు తెలియాలి, చెప్తావా లేదా అని అడుగుతూ ఉంటే, ఇక లాయర్ మనోహరి మొట్టమొదటిసారి రణవీర్ని కలిసిన దగ్గర నుండి మొత్తం కథ చెప్పుకు వస్తూ ఉంటాడు. అమర్ ఇదంతా వీడియో కాల్లో వింటూ చూస్తూ ఉంటాడు. ఇప్పుడు అంజు పాపకి మనోహరి మాత్రమే రక్తం ఇవ్వవలసి ఉంటుంది.